మీరు ప్రతిరోజు ఎసిడిటీ, గ్యాస్, ఫటీగ్తో సతమతమవుతున్నారా? మీకు తెలుసా, చాలా అనారోగ్యాలు కడుపు నుంచే మొదలవుతాయి. ఇటువంటి సమస్యల నుండి మిమ్మల్ని కాపాడుతుంది ప్రతిరోజు శుద్ధి, ప్రతి ఆదివారం రక్ష, ఎస్కే గట్ రక్ష. ఇది ఎన్నో అద్భుత ఔషధాల కలయిక. ప్రాచీన శాస్త్రాల్లో రచించబడింది. రోగాల ఆరంభం లోపల జరుగుతుంది, పరిష్కారం కూడా లోపలే. నిజానికి అతిపెద్ద రోగం విషం. మహాదేవుడు విషాన్ని స్వీకరించాడు లోకాన్ని కాపాడటానికి. ఆ మంటకి మహాదేవుడు విలవిల్లాడిపోయారు. అప్పుడు భూమ్మీద నుండి ఒకటి లభించింది, భూమి ఉసిరి. చల్లనిది, ఉపశమనాన్నిచ్చేది. ఒక్క మాటలో అమృతమిది. శివుని మంటను తగ్గించి శివుని యొక్క ఆశీర్వాదాన్ని పొందింది. కురుక్షేత్ర యుద్ధం ముగిశాక గెలిచిన తర్వాత వచ్చాయి అలసట, వాపులు మరియు కడుపు నొప్పి. ఇంద్రుడు ప్రత్యక్షమై వరమిచ్చాడు. ఇంద్రియాన్, సీడ్ ఆఫ్ ఇంద్ర. అర్జునుని యొక్క బాధలు తగ్గించి స్వస్థతిచ్చింది. చివరిగా అర్జునుడు వనవాసానికి వెళ్లేటప్పుడు దౌమ్యుడనే మహర్షిచ్చాడు కరక్కాయ యొక్క లేపనం. ఇలా అన్నారు, నీ శరీరంలో వ్యాధులు నయమవ్వాలంటే ఈ ఔషధం చాలా గొప్పగా పనిచేస్తుందని. కరక్కాయ మీ శరీరాన్ని లోపల నుండి బాగుచేస్తుంది మరియు మనస్సును ఆహ్లాదపరుస్తుంది. ఈరోజు విషం వల్ల కాకపోయినా స్ట్రెస్ ఇంకా పొల్యూషన్, కెమికల్స్ని ఎక్కువ వాడుతున్నాం. దీనివల్ల మన కడుపులో ప్రతిరోజు ఏదో ఒక సమస్య మొదలవుతుంది. ప్రజలు అనుకుంటారు కేవలం కడుపు నొప్పి అనేది గ్యాస్, ఎసిడిటీ, మలబద్ధకం వల్ల అనుకుంటారు. కానీ నిజమేంటంటే చాలా రకాల రోగాలు గట్ ఆరోగ్యంపై ఆధారపడతాయి. మన గట్ ఆరోగ్యంగా లేదంటే మన ఇమ్యూనిటీ అనేది తగ్గుతుంది. అక్కడి నుంచే మొదలవుతుంది డయాబెటీస్, చర్మ సమస్యలు, అలసట, మెంటల్ స్ట్రెస్ మరియు ఇతర వ్యాధులు. ఎస్కే గట్రక్ష అనేది ఒక ఔషధం కాదు, ఇదొక ఆయుర్వేదిక కవచం. ఇది మనలో రోగాల యొక్క తలుపుల్ని మూసేస్తుంది. మన గట్టారోగ్యాన్ని ఇది చక్కగా కాపాడుతుంది. మీ దినచర్యలో ఒక భాగం చేసుకోండి. ప్రతి ఆదివారం ప్రతి ఇంట్లో కొండ ఉసిరి, ఇంద్రాయన్, పాత మరియు కరక్కాయ్ ఈ నాలుగిటి శక్తితో తయారు చేయబడింది ఎస్కే గట్ రక్ష. ఒక టీ స్పూన్ పౌడర్ ఒక గ్లాసు నీటిలో నాలుగు ఆదివారాలు లిక్విడ్ షాట్స్. ప్రతి ఆదివారం మీ గట్ బూస్టర్. ఇది ఆయుర్వేదం యొక్క గట్ రిచువల్. చిన్నప్పుడు మన ఇంట్లో అమ్మ చేసేది ఒక గట్ ప్రొటెక్టివ్ డ్రింక్. ఇప్పుడు ఈ తరం కోసం తీసుకొచ్చాం ఒక సరికొత్త రూపంలో ఎస్కే గట్ రక్ష. ప్రతి ఆదివారం విషం నుండి విముక్తి, స్ట్రెస్ నుంచి విశ్రాంతి. ఎస్కే గట్ రక్ష మీ గట్ కోసం దేవతలిచ్చిన వరం.